పుస్తకాలు లేకపోతే మామూలుగా రాసుకోండి, తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మర్చిపోయి పక్కన పడేయకండి, ఫేర్ చేసుకోండి. ఉపయోగకరమైన మాటలు. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొర్ర పెడుతున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదికి. దేవునికి స్తోత్రం. దావీదు గారు చేస్తున్న ప్రార్థన ఇది. నా ప్రాణం తల్లబిడి తల్లడిల్లిపోతుంది ప్రభువా, నేను ఎక్కలేనంత కొండ ఎక్కిచ్చు. చాలామంది అనుకుంటారు మామూలుగా కొండ ఎక్కడానికి ఇబ్బంది పడుతున్నాడేమో దావీదు గారు, కాళ్ళల్లో బలం లేదనుకుంటా. పద్దెనిమిదో కీర్తనలు చెప్పినట్టుగా లేడి కాళ్ళ వల్లే నా కాళ్ళుగా చేయి ప్రభు అని అంటున్నాడేమో అని అనుకుంటున్నారు. ఎక్కలేని ఎత్తైన కొండ ఎవరో తెలుసా? యేసు ప్రభువే. యేసు ప్రభువుని మనము ఎక్కలేనంత ఎత్తైన కొండ ఆయన. మనం ఎక్కడున్నామో, ఇంకా పాదాల దగ్గర ఉన్నామో, మోకాళ్ళ దగ్గర ఉన్నామో, నడుము దగ్గర ఉన్నామో, ఛాతీ దగ్గరికి వచ్చామో, తల దగ్గరికి వచ్చామో, మరి మీకే తెలియాలి. ఆ ఎక్కలేని ఎత్తైన కొండ మీదకి ఎక్కిచ్చు. అవకాశం ఉంటే, ఎప్పుడైనా టైం ఉంటే, దేవుడు చిత్తం అయితే, దేవుడు సమయం ఇస్తే, సజీవ లెక్కలు లెక్కిస్తే, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం దగ్గర నుంచి అరవై ఆరో అధ్యాయం వరకు, ఎక్కడి నుంచి ఎక్కడ దాకమ్మా? అరవై ఆరు, నలభై కొండలు ఉన్నాయి. Forty mountains. తెలుగులో కొండ అని ఉంటుంది, పర్వతం అని ఉంటుంది, ఇంగ్లీష్లో మాత్రం మౌంటైన్స్ అనే ఉంటాయి. నలభై కొండలు, నలభై కొండలు ధ్యానిద్దాం ఎప్పుడన్నా. ఎందుకంటే వాక్యం చెప్పేవారు అధికమయ్యారు. ఒకరు చెట్లు అంటున్నారు, ఇంకోళ్ళు ఆత్మ అంటున్నారు, ఇంకోళ్ళేమో కృపామహిమకు కీర్తి కలిగినట్లు అంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన టాపిక్ తీసేసుకునేసరికి నేను ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఈ పర్వతాలంటే వీళ్ళు ఎవరు పెట్టరు చెప్పర్లే అని చెప్పి దీన్ని మొదలెట్టాను నేను. ఏడు కొండల గురించి, ఏడు ఏడు కొండలంటే మీరు తిరుపతిలో ఉన్నారు పాస్టర్ గారు, బాగా ఏడు కొండలు అనే మాట బాగా అలవాటు అయిపోయినట్టుంది అనుకోకండి. ఏడు కొండలు ఏడు అనుభవాలు. ఆమేన్. ఏడు కొండలు ఏడుగురు వ్యక్తులు అధిరోహించారు. మనం కూడా అధిరోహించుదము గాక. ముందు ఆ కొండలు ఏంటేంటో చెప్పేస్తాను. మొదటిది ఆదికాండ గ్రంథం ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం. అమ్మా సెల్లాపండమ్మా. ఆదికాండ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనంలో ఒక కొండ ఉంది, అరారాతు కొండ. చాలమ్మా, వచ్చేసింది కదా అరారాతు. మొదటిది అరారాతు. రెండవది ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం, మోరియా కొండ. అదేనమ్మా? చదవండి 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 చదవండి. మోరియా పర్వతం. మొదటిది అరారాతు, రెండవది మోరియా. నిర్గమకాండం మూడు ఒకటి.
ఆ ఆ ఆ హో ఏం పర్వతం ఇది? దేవుని పర్వతమైన హోరేబు పర్వతము. ఎన్నైనాయి? నాలుగు. నాలుగు. ఒకటో రాజుల గ్రంథం పద్దెనిమిది ఇరవై. అర్రే మీరు నేను రిఫరెన్స్ చెప్పగానే టక్ టక్ అని చెప్పేస్తారు అనుకున్నాను నేను. పద్దెనిమిది ఇరవై ఒకటో రాజులు. కర్మేలు పర్వతం, అరారాతు, మోరియా, హోరేబు, కర్మేలు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ అధ్యాయం. యోహాను సువార్త పంతొమ్మిది పదిహేడు. వారు యేసును తీసుకొని పోయిరి, రూపాంతరం చెందారు వాళ్ళందరూ. మీరేం పన్నారు? గొల్గోతా, కల్వరి కొండ, గొల్గోతా. ఏమండి? పదిహేనవ అధ్యాయం పదిహేనవ కీర్తన ఒకటో వచనం. పదిహేనవ కీర్తన, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? తర్వాత నీ పర్ పరిశుద్ధ పర్వతం. అమ్మా వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి అమ్మా, మీకు దండం పెడతాను. చెప్పండి, ఇప్పుడు చెప్పండి. మొదటిది అరారాతు, మోరియా, హోరేబు, కర్మేల్, గొల్గొతా, పరిశుద్ధ పర్వతం. ఏడవది ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదో వచనం. ఈవిడ ఒలీవల కొండ అనుకుని తెగ ధ్యానించేది. ఆ ఏం పర్వతం? గొప్ప పర్వతం, గొప్ప పర్వతం, దైవ పర్వతం. అక్కడ తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పండి, టక్ టక్ మని చెప్పండి, టైం అయిపోతుంది. గొప్ప పర్వతం. ఇప్పుడు అరారాతు గురించి నేర్చుకుందాం. అరారాతు ఇది నోవహు గారి కాలంలో ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం మనం చెప్పుకున్నాం. అప్పుడు రోజులు ఎలా ఉన్నాయనంటే మానవులంతా భయంకరమైన విచ్చలవిడి విశ్రంకుల పాపం. ఏం పాపం? పప్పి అనరా, విశ్రంకుల పాపం.
ఉచ్చం నీచం లేకుండా పాపం చేస్తున్న దౌర్జన్యమైన ప్రజలు వీరు. వావి వరుసలు ఇది చెప్పుకోలేం, ఉచ్చరింప శక్యంగానంత పాపం చేస్తున్న రోజుల్లో ఉన్నాడు నోవహు. అక్కడ నిమ్రోద్ అన్నవాడు ఉన్నాడు. వాడు ఆరు మూరల ఎత్తువాడు. గొల్యాత్ ఎంత? ఆరు మూరల జానెడు. ఈ నిమ్రోదు ఆరు మూరలు, మూర అంటే మన మూర కాదు, ఆళ్ళ మూర, ఇంచుమించు పన్నెండు అడుగులు ఎత్తు. పరాక్రమశాలులు వీరందరూ. వారిలో నోవహుతో దేవుడు మాట్లాడాడు. జాగ్రత్తగానండి. నోవా అన్నాడు. పక్కలు చూశాడు, ఎవరో కనపడలా. మళ్ళీ రెండు అడుగులు వేసిన తర్వాత నోవా, ముందు చూశాడు, వెనక్కి చూశాడు, కనపడలా. మళ్ళీ నోవా, కనపడలేదు. సరే అని పైకి చూశాడు, పైనుంచి దేవుని వాక్యం కనపడుతుంది. నోవా, నేను ఈ మనుషుల్ని చేసినందుకు, నేను వీళ్ళని నా స్వరూపంలో నా పోలికలో చేసుకున్నందుకు నేను చింతిస్తున్నాను. వీరి వల్ల నా హృదయం బాధపడుతుంది, కాబట్టి నొచ్చుకుంది. కాబట్టి నువ్వు ఒక వాడను తయారు చేయి. వాడా ప్రభు, what is this వాడా? నువ్వు చెయ్యి. మూడు వందల అడుగుల పొడవు ఉండాలి, మూడు అంతస్తులు ఎత్తుండాలి. చెయ్యి, వాడను చెయ్యి. వర్షాన్ని కురిపిస్తాను. వర్షమా? కురిపిస్తాను, నీకు తెలుస్తుంది, చెయ్యి. ఎప్పుడు చెప్పాడో తెలుసా అండి? నోవహు వయసు ఎంత తెలుసా అప్పుడు? ఐదు వందల సంవత్సరాలు. నానా, ఐదు వందల సంవత్సరాలప్పుడు దేవుని మాట నోవహుకి వినబడి మూడు వందల అడుగులు పొడవు, మూడు అంతస్తులు. అప్పటికి ఈయనకి పెళ్ళయిందంతే, పిల్లలు లేరు, పిల్లలు లేరు. మరి కొండ మీద కట్టాడో అరణ్యంలో కట్టాడో చెక్కలు కావాలి కదా, దానికి కావాల్సిన చెక్కలు ఇవన్నీ చెప్పుకోవచ్చు. ఇప్పుడు సమయం కాదు కాబట్టి చెప్పట్లేదు. కొలతలు చెప్పాడు. ఇక చెట్టులు నరికి పని మొదలు పెట్టాడు. నోవా అమ్మగారు వచ్చింది. ఆవిడ అమ్మగారి పేరు ఎక్కడ దొరకట్లే. నోవా యజమానుడా అందో, ఏమండి అందో, నోవా అందో, బుజ్జి అందో, ఏమందో, మొత్తానికి నేను కన్సీవ్ అయ్యాను అంటే ప్రెగ్నెంట్ వచ్చింది. దేవుని పని ప్రారంభించగానే ఆశీర్వాదం ప్రారంభమవుతుంది. ఆమేన్, హల్లెలూయా. షేము పుట్టాడు. షేము పుట్టి మన పిల్లలు పుట్టారనుకో, ఏం చేస్తాం? మూడు సంవత్సరాల తర్వాత ప్లే స్కూలా నర్సరీయా? నాకు ఎప్పుడు కన్ఫ్యూజన్ ఇది. Play school, nursery, L K G, U K G, ఒక first standard, second standard, tenth class, degree, P H D, doctorate, అది ఇది ఇవన్నీ చదివిస్తాం కదా. షేము గారికి అంతా ఓడర్ కట్టడమే. షేము చిన్నప్పటి నుంచి ఏం పని ఆయనకి? చదువుకో, ఏం చదువు? చెక్కలు మోసుకురావడం, మేకులు కొట్టడం, చిత్రీ పడడం, ఇదే పని.
మళ్ళీ కొంతకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చింది అమ్మగారు, మళ్ళీ కన్సీవ్ అయ్యాను. ఎవరు పుట్టారు? మళ్ళీ వచ్చింది, ఎవరు పుట్టారు? వీళ్ళ ముగ్గురు పని ఏంటి అని అంటే చై చేయడమే. ఏం చేయటం? ఓడను తయారు చేయడమే. పెళ్ళిడికి వచ్చింది, కోడళ్ళు వచ్చారు, వాళ్ళ పని కూడా ఏంటి? ఓడను తయారు చేయడమే. నోవాహుకి ఎన్ని తిప్పలు వచ్చి ఉంటే ఒకసారి ఆలోచించండి. నోవాహు పేరు అర్థం నెమ్మది అని అర్థం. నెమ్మది లేకుండా పోయింది అయ్యగారికి. ఒక పక్కన ప్రజలు వచ్చి ఎర్రోడురా నువ్వు, అదేం చేస్తున్నావురా, పిల్లలు చదివించడం మానేసి ఏంట్రా ఇది అని అంటే, ఈ పిల్లలు కూడా మమ్మీ అందరూ బ్యాగ్ కట్టుకుని స్కూల్కి వెళ్తుంటే మా డాడీ చెక్కలు ఎత్తుతున్నాడు మమ్మీ. అరే మీ డాడీ ఏంటట్రా, పక్కెళ్ళి మాట్లాడుకుందాం, పక్కన కుట్రకోవడం పక్కన. అయిపోయిన తర్వాత కోడళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇదే పని. షేముహ షేము గారిని మరి ఏమనుంది అలా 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 ఆవిడ, యాండే ఏంటి చెక్కల వ్యాపారం ఏంటి, మా ఇంటి దగ్గర ఎప్పుడన్నా మోసాను నేను, బాబు గట్టిగా మాట్లాడి మా అమ్మ దగ్గర తీరా, మా అమ్మ మనందరం మాట్లాడుకుందాం. పాపం నోవాహు ఎన్ని తిప్పలు భరించాడో, ఎంత విశ్వాసంగా ఉన్నాడు. ఒక్క మాట దేవుని మాట రాలా, దేవుణ్ణి ఒక క్వశ్చన్ చేయాల. ఎన్ని సంవత్సరాలు తెలుసా? నూట ఇరవై సంవత్సరాలు, వన్ ట్వంటీ ఇయర్స్. బయట తుఫాను, బయట ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. నీకు పిచ్చి పెట్టింది ఏంట్రా, చగ వాడేంటి, వర్షం ఏంటి, what is this nonsense. బయట వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, మా డాడీ అంతే, మా డాడీ కొద్దిగా పిచ్చిలే, ఇవన్నీ వింటున్నా కానీ మొత్తానికి చేస్తానే ఉన్నాడు. ఒక ఫైన్ డే తలుపు తీసేసరికి మగ ఏనుగు ఆడేనుగు వచ్చేస్తున్నాయి. అమ్మా గమనించండి, మన ఇంట్లోకి అపార్ట్మెంట్ మా థర్డ్ ఫ్లోర్లోకి లిఫ్ట్ తీయంగానే వా ఏనుగు దిగింది అనుకున్న పరిస్థితి ఏంటి? ఎదురుగుండా ఉంటుంది కిటికీ, ఒక్క తన్ను తన్ని అవతల పడితే కంపలు చెట్టులో పడిపోవడం అంతే. ఎదురక్తం చెయ్యం, చెప్పడం కూడా లేదు, అమ్మా వెళ్ళొత్తాను కూడా లేదు, పడిపోవడమే. వచ్చేస్తున్నాయి ఏనుగు, తన దాని వెనకాల చిరుతపులి ఆడది మగది వచ్చేస్తున్నాయి. జిరాఫీ అంటే ఎంత ఉంటుంది నాకులాగా, అది వచ్చేస్తుంది. ఇంకా వచ్చేస్తున్నాయి అన్నీ, అన్ని జతలు జతలుగా వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోతున్నాయి. ఎక్కడికి? ఎన్ని ఫ్లోర్లు అది? మూడు. గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోతున్నాయి. వీళ్ళకి ఏం అర్థం కావట్లే. డాడీ ఏం డాడీ, మీరు చూస్తుండండి రా, నెమ్మది చూస్తుండండి. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, ఇవన్నీ వచ్చేస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి. తర్వాత కుక్కలు, నక్కలు, జింకలు, పక్షులు, నువ్వు అప్పుడే పక్షులు కలుపుకో, ఇలాంటివన్నీ కుక్కలు, నక్కలు, సింహ సింహం క్రూరంగా జంతు కదండి, అవన్నీ వచ్చేసినాయి గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చేసినాయి. బుసరాజులు, కాటురాజులు, ఆ రాజులు వచ్చేస్తున్నాయి అన్నీ వచ్చేసి అవి కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే పైన ఓ షెల్ఫ్ లాగా ఉంటే దాంట్లో ఉన్నాయి. అయిపోయిన తర్వాత పక్షులు వస్తున్నాయి. పక్షులు నెమలి, ఆడ నెమలి, కొంగలు ఆడది, గువ్వలు, కోళ్ళు. మీకు ఎవరికి పక్షులంటే తెలియదా అమ్మా? ఒకళ్ళు చెప్పట్లేదు, నువ్వు చెప్తావులే, చెప్పా. వచ్చేస్తున్నాయి అన్నీ వచ్చి సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోతున్నాయి.
అన్నీ ఎక్కడ? ఏ floor? Second floor, ground floor, ఈ థర్డ్ ఫ్లోర్ ఎవరు? నోవా కుటుంబం. నోవా కుటుంబం. ఒక లెక్కేయండి, ఫస్ట్ వన్ ట్వంటీ ఇయర్స్ వీళ్ళు మొదలు పని మొదలెట్టి, వర్షం నలభై రోజులు ఏమండి, రాత్రింబగళ్ళు వర్షం. తర్వాత ఒక సంవత్సరం నీళ్లు ఆరాయి. అంటే నూట ఇరవై ఒక్క సంవత్సరం నలభై రోజులు వీళ్ళు ఓడ పని మీదే ఉన్నారు. కరోనా వచ్చింది, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు తలుపులు వేసుకుని ఉన్నారు. తర్వాత చచ్చ తీ కరోనా లేదు, మాస్క్ లేదు, గీసుకు లేదు, ఏ మాంసం కొట్టుల దగ్గర రౌండ్లు చుడితే వెళ్ళి మాంసం తెచ్చేసుకుని తినేయాలా. ఇప్పటికే ఉన్నాయి ఆ రౌండ్లు కొన్ని కొట్ల దగ్గర. నీకు ఎవరికి తెలియదు అనుకుంటా పాపం, నువ్వు బయట తిరుగుతావు కాబట్టి నీకు తెలిసే, మాకెలా తెలుస్తాయని చూస్తున్నారు వీళ్ళందరూ. రెండు సంవత్సరాల కరోనాకే తల్లడిల్లిపోయారు వీళ్ళు. నూట ఇరవై ఒక్క సంవత్సరం ఒక్క వాడ పని మీదే. తర్వాత నోవాహుతో అన్నాడు, నోవా నేను తలుపు తలుపు మూసేస్తా. ఈ శోధన సమయంలో దేవుడు తలుపు మూస్తాడు. ఎవరికి? అన్యులకు. అప్పుడు వాక్యం అనే కరువు వచ్చేస్తుంది. లోపల ఉన్న వారికి శుభ్రంగా ఉంటారు అందరూ. హల్లెలూయా! కోటి చాపట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఒక రకంగా దేవుడు దాచాడు కదా, శోధన అనే వరద వచ్చేస్తుంది, నీళ్లు పొంగిపోతున్నాయి, దేవుడు కాపాడలేదా? కాపాడాడా లేదా? ఏమండి, ఎన్ని సంవత్సరాలు? నూట ఇరవై ఒక్క సంవత్సరం. నలభై నలభై రోజులు అనేది సంపూర్ణ శ్రమకు సాదృశ్యం. నువ్వు సంపూర్ణంగా శ్రమ పడిన తరువాత ఈ నూట ఇరవై ఒకటి అనేది ఇప్పుడు తీయండి కీర్తన, నూట ఇరవై ఒకటో కీర్తన తీసి మొదటి వచ్చిన చదువు. అదే ప్రార్థన కదా అక్కడుండి, ప్రభువా నూట ఇరవై ఒక సంవత్సరం అయిపోతుంది, కొండల తట్టు కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఇంతేనా? ఏమండి ఏమండి ఇప్పుడు మన ఇంట్లో కుక్క తిరుగుతుంది, కుక్క ఇది పోతుందా? కుక్క మూత్రము వాసన వచ్చినా రాదా? ఒకవేళ వంట మూత్రం పోయటం ప్రారంభిస్తే ఎంత పోతుంది? మీకు ఎవరికి తెలీదా? బకెట్లు బకెట్లు పోసేస్తుంది. ఏమన్నా ఓడలో వాసన వచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఏమండి, అశుభ్రం ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఈ దినాన ప్రభు బలలో చేయేస్తున్నాం సహోదరి సహోదరుడా.
ప్రభు బల్ల మీరు రొట్టె తినేసి దేవుడి శరీరం అని ఆ గ్లాసుల్లో ఇచ్చేది తాగేసి ఏసు రక్తం ఏంట్రా మీకేమన్నా పిచ్చా అంటారు లోకస్తులు. అవునా? అది మన విశ్వాసం. హల్లెలూయా. అరారాతు కొండంటే విశ్వాసపు కొండ ఎక్కాలి మనం. నువ్వు తీసుకుంటున్న ప్రభువు బల్ల, నువ్వు తీసుకున్న దేవుని రక్తం, దేవుని శరీరం నిన్ను శోధన కాలంలో నుంచి తీసుకొచ్చి దేవుని కాపుదలలో దాచునుగాక, దాచునుగాక. ఆశ్చర్యం అయిపోద్దండి జనాలకి. ఎంతమంది వచ్చి ఆ నలభై రోజులు వర్షం రాత్రి పగల కొడతా కురుస్తూ ఉంటే ఒకటే తలుపు ఒకటే కిటికీ దేవుడు చెప్పింది. ఎంతమంది తలుపు కొట్టుంటారు, వీళ్ళు మాత్రం లోపల ఏం పాటలు పాడుతున్నారు? హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు అని పాటలు పాడుతుంటే వీళ్ళేమో పరదేశులము పాడరా ప్రియులారా. ఆ పాట ఆడదే, మందే స్తోత్రం చెల్లింతుము స్తుతి మందే ఆళ్ళ పాట. పరలోకము ఆడదే, మందేమో ఏం పాట చెప్పండమ్మా ఇంకో పాట. స్తుతించుడి ఎల్లప్పుడు. ఏది కావాలో నిర్ణయం నీది. ప్రభు బలలో సమీపిస్తావా? అమ్మా ప్రభు బలలో చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. ప్రభు బలలో సమీపిస్తావా? నీ జీవితం అంతా ఆనంద సాగరమే. ప్రభు బలలో చెయ్యకుండా ఇంకా విశ్వాసంలో అరారాతు కొండ ఎక్కకుండా ఇంకా నువ్వు ఉన్నావా, నీ బతుకు దుఃఖ సాగరమే. నీకు ఏ సాగరం కావాలి? సాగరం కామన్ కదా పాస్టర్ గారు, ఓకే కామనే, కానీ అక్కడ దుఃఖం, ఇక్కడ ఆనందం. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఎవరు ఏమన్నా నీ మాట మీద నేను విశ్వాసం ఉంచుతాను, విధేయత ఉంచుతాను. ఇది ముఖ్యం. అరారాతు కొండలో విశ్వాసము, విధేయత. నోవాహు కలిగిన లక్షణాలు ఏంటి అంటే విశ్వాసం ఉంచాడు, విధేయత చూపించాడు. నూట ఇరవై సంవత్సరాలు వాక్కు లేదండి, దేవుని మాట లేదు ఆయనకి. ఎన్ని కష్టాలు పడ్డాడు, అయినా విశ్వాసం తొలగిపోవాలా, దేవుని దగ్గర విధేయత తొలగిపోవాలా. ప్రభు బలలో చెయ్యేస్తున్నాం. ఈ తొలి నెల తొలి ఆదివారం దేవుడు మనలను విశ్వాసంలో పెంచునుగాక, విధేయతలో పెంచునుగాక. ఆ ప్రభువు బల్ల శరీరం అనేది, అమ్మా సునీతక్క వందనాలు, విశ్వాసం అనే రొట్టె, విధేయత అనే రక్తం. ఆమేన్. విశ్వాసం అనే విధేయతనే రక్తం. ఆయన రక్తంలోనే విధేయత ఉంది. ఆ విధేయత మనకు దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి.